Hi guys, welcome to DVR Academy. మరి మీకు అందరికి కూడా రాఖీ పౌర్ణమి సందర్భంగా మీకు ఎవరైతే అందరూ కూడా ఏం చేస్తారంటే ఇళ్ళల్లోకి వెళ్తారు, అంటే పండగకి ఇళ్ళల్లోకి వెళ్తారు. ఇళ్ళల్లోకి వెళ్ళిన తర్వాత ఇళ్ళల్లోకి ఎట్లా వెళ్తారంటే సిటీ నుంచి వెళ్ళేటప్పుడు ఒక బుక్ పట్టుకొని వెళ్తారు. ఒక బుక్ పట్టుకొని వెళ్ళి ఆ బుక్ను మొత్తం ఈరోజు రివిజన్ చేద్దాం, ఈరోజు ఈ 2 రోజులు రివిజన్ చేసి మళ్ళీ ఇక్కడికి వద్దామని బ్యాగ్లో పెట్టుకొని వెళ్తారు. అక్కడికి పోయిన తర్వాత ఆ బుక్ కూడా ఓపెన్ చేయరు. ఆ బుక్ కూడా ఓపెన్ చేయకుండా ఏం చేస్తారు, ఇన్ని రోజులు ఉన్న పరిస్థితులు పక్కకు పెట్టి ఏం చేస్తారంటే అందరూ కూడా చేసే పని ఏంటంటే ఫ్రెండ్స్ తోటి ఫ్యామిలీ తోటి గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఎవరు కూడా టైం అనేది మరి ఇటు సైడు కాన్సన్ట్రేషన్ చేయరు. అందుకే ఆ ఉద్దేశంతో ఇప్పుడు మీరు కొద్దిగా కాన్సన్ట్రేషన్ చేస్తారనే ఉద్దేశంతో మీకు ఒక 10 క్వశ్చన్లు, ముఖ్యమైన 10 క్వశ్చన్లు క్విజ్ ద్వారా తీసుకురావడం జరిగింది. తెలంగాణ సోషియో ఎకనామిక్ సర్వేకి సంబంధించి 10 క్వశ్చన్లు తీసుకురావడం జరిగింది. ఆ 10 క్వశ్చన్లకు మీరు ఆన్సర్ చేయాలి. ఇక్కడ ఆప్షన్లు అనేది ఇవ్వము, ఓన్లీ క్వశ్చన్స్ ఇస్తా. ఆ క్వశ్చన్ సంబంధించి ఆప్షన్ అంటే ఆన్సర్ చేయండి. ఆన్సర్ అనేది కామెంట్ రూపంలో చెప్పండి. కామెంట్ రూపంలో చెప్పిన తర్వాత మీ యొక్క గిఫ్ట్ అనేది పొందండి. మీ యొక్క గిఫ్ట్ అనేది పొందండి. ఆ గిఫ్ట్ ఎట్లుంటుందంటే మీరు ఇక్కడ చూసినట్లయితే మీకు గిఫ్ట్ ఎట్లుంటుందంటే ఎవరైతే కామెంట్లు చేస్తారో కామెంట్లు చేసిన వారిని మాత్రమే పరిగణలోకి తీసుకోబడుతుంది. దీనిలో భాగంగా ఫస్ట్ ప్రైజ్గా మీకు 500 రూపీస్ ఉంటుంది. ఫస్ట్ ప్రైజ్గా మీకు 500 రూపీస్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మొదటి బహుమతి 500 ఉంటుంది. రెండవ బహుమతి 300 రూపాయలు ఉంటుంది. 3, 4, 5 బహుమతులు 200 రూపాయలు ఉంటాయి. అదేవిధంగా 6 నుంచి 15 వరకు బహుమతులు ఏవైతే ఉంటాయో ఇవి ప్రతి ఒక్కరికి 100 రూపీస్ ఇవ్వడం అనేది జరుగుతుంది. 100 రూపీస్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మొత్తం 15 మంది విజేతలు ఉంటారు. ఇలా 15 మంది విజేతలుగా మీకు ఒక నా యొక్క చిన్న సహాయం అనేది చేయడం జరుగుతుంది. చిన్న హెల్ప్గా, అంటే పెద్ద గిఫ్ట్లేం కాదు, చిన్న హెల్పే. కానీ మీకు సబ్జెక్ట్ రావాలనే ఉద్దేశంతో, మీకు ఒక అవగాహన రావాలనే ఉద్దేశంతో దీన్ని చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి అందరూ సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఓకే, ఎవ్వరు చేయని వినూత్న ఆలోచన చేయడానికి ప్రయత్నం చేస్తా. మీరు ఏం చేయాలంటే మీరు చేయాల్సింది ఏంటిది, నేను క్వశ్చన్స్ ఇస్తా. ఆ క్వశ్చన్స్ ఫస్ట్ ఏం చేయాలో మీరు రాసుకోవాలి. తెలిస్తే కామెంట్లో ఆన్సర్ చేయొచ్చు. రాసుకున్న తర్వాత ఏం చేయాలో మీరు ఆ సోషియో ఎకనామిక్ సర్వే ఏదైతే మనకు పీడిఎఫ్ ఉంటుందో పీడిఎఫ్ ఉంటుంది, ఇంకా బుక్స్ ఏం రిలీజ్ కాలేదు కాబట్టి పీడిఎఫ్లో భాగంగా మీరు ఏం చేయాలి, వాటిని మొత్తం వెతకాలి. వెతికి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం కామెంట్ రూపంలో చెప్పడానికి ప్రయత్నం. కామెంట్లో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలపాలి. తెలిపిన వారికి ఏమవుతుందంటే తెలిపిన వారు అదేవిధంగా ఈ అంటే ఏవైతే ఈ గిఫ్ట్ ఉంటుందో ఈ గిఫ్ట్ మొత్తాన్ని అంటే ఈ గిఫ్ట్స్ ఏవైతే ఉంటాయో బహుమతులు ఏవైతే ఉంటాయో అవి మొత్తాన్ని కూడా నేను ఎక్కడ అంటే యాప్లో భాగంగా మీకు ఎవరైతే విన్నర్స్ ఉంటారో వాళ్ళని చెప్పడం జరుగుతుంది. మరి 15 మందిని ఎట్లా తీసుకుంటామంటే ఎవరైతే కామెంట్ చేస్తారో కామెంట్ చేసిన వారందరినీ కూడా పరిగణలోకి తీసుకొని మరి దాంట్లో మేము అందరు అంటే ఎక్కువ మంది ఎవరైతే కరెక్ట్ ఆన్సర్ చేస్తారో వాళ్ళందరినీ పరిగణలోకి తీసుకొని నేను ఏం చేస్తా అంటే మరి చిట్టీలు ఇస్తాను. అంటే ఎక్కువ మంది ఆన్సర్ 15 కంటే ఎక్కువ మంది ఆన్సర్ చేస్తే, కరెక్ట్ ఆన్సర్ చేస్తే, అంటే 10కి 10 15 మంది కంటే ఎక్కువ మంది ఆన్సర్ చేసిన అనుకోండి, నేను ఏం చేస్తా అంటే మరి లక్కీ డ్రా తీయడం జరుగుతుంది. లక్కీ డ్రా తీసి మనకు ఫస్ట్ వచ్చిన, అంటే ఫస్ట్ తీసిన వాళ్ళకు ఫస్ట్ ప్రైజు, సెకండ్ థర్డ్ వచ్చిన వాళ్ళ సెకండ్ థర్డ్ ప్రైజు, అదేవిధంగా ఎవరైతే ఉంటారో ఆ సీరియల్గా ఎవరైతే వేస్తారో వాళ్ళకు ప్రైజెస్ ఇచ్చుకుంటూ వెళ్ళడం అనేది జరుగుతుంది. ఈ ప్రైజ్ అనేది నేను ఒక 3 డేస్లో ఏం చేస్తా అంటే వెడ్నెస్డే రోజు, బుధవారం రోజు నేను యాప్లో భాగంగా మీకు అనౌన్స్ చేయడం అనేది జరుగుతుంది. ఖచ్చితంగా యాప్ డౌన్లోడ్ చేసుకున్న వారికి మాత్రమే ఇది ఇప్పుడు అంటే ఈ ప్రైజ్ మనీ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓకే, మనం టాపిక్లోకి వెళ్ళే ముందు DVR ACADEMY మీకు ECONOMY కోర్సు GROUP-2 మరియు ECONOMY కోర్సు GROUP-2 మరియు 3 ECONOMY కోర్సును మీకు ఓన్లీ 199 రూపీస్కే అందించడం జరుగుతుంది. 199 రూపీస్కే పూర్తి ECONOMY కోర్సు 150 మార్కుల పూర్తి అప్డేట్స్ తోటి, అంటే 2023-24 సంబంధించిన ఎకనామిక్ సర్వే కావచ్చు, సోషియో ఎకనామిక్ సర్వే కావచ్చు, అదేవిధంగా వీటితో పాటు మీకు తెలంగాణ బడ్జెట్, ఇండియా బడ్జెట్తో సహా అన్ని కరెంట్ ECONOMY అప్డేట్స్తో సహా మీకు ఈ కోర్సును అందించడం జరుగుతుంది. ఆల్రెడీ అప్డేటెడ్ క్లాసెస్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. తెలంగాణ సోషియో ఎకనామిక్ సర్వేలో భాగంగా అప్డేట్స్ అనేవి ఆల్రెడీ స్టార్ట్ చేసినాం. మీరు ఎవరైనా కావాలనుకుంటే ఈ కోర్సు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. DVR ACADEMY యాప్ను డౌన్లోడ్ చేసుకొని యాప్లో ఈ కోర్సు 199 రూపీస్కే తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓన్లీ 2 డేస్ మాత్రమే ఉంటుంది. అంటే రేపు ఎల్లుండి, అంటే ఈరోజు రేపు ఎల్లుండి మాత్రమే ఉంటుంది. రేపు ఎల్లుండి మాత్రమే ఈ ఆఫర్ అనేది మీకు అందుబాటులో ఉంటుంది. రాఖీ పౌర్ణమి తర్వాత ఈ ఆఫర్ అనేది ఉండదని మీకు చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓకే, DVR ACADEMY app అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది, తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఓకే, నెక్స్ట్ మనం ఇందులో క్విజ్లో భాగంగా ఫస్ట్ క్వశ్చన్లోకి మనం వెళ్ళినట్లయితే ఇక్కడ చూడండి, ఫస్ట్ క్వశ్చన్ క్విజ్లో భాగంగా ఫస్ట్ క్వశ్చన్ 2023-24 ప్రకారం తెలంగాణ రాష్ట్రం యొక్క జిఎస్డిపి ఎంత? తెలంగాణ రాష్ట్రం యొక్క జిఎస్డిపి ఎంత ఉంది? మొత్తం సోషియో ఎకనామిక్ సర్వే నుంచే ఉంటాయండి. తెలంగాణ రాష్ట్రం యొక్క జిఎస్డిపి ఎంత, అది ఫస్ట్ది ప్రస్తుత ధరల్లో ఎంత, స్థిర ధరల్లో ఎంతనో చెప్పండి. అంటే మీరు ఏం చేస్తారు, క్వశ్చన్ నెంబర్ 1 అని చెప్పి ఫస్ట్ అంటే క్వశ్చన్ నెంబర్ 1లో 1లో ఏ అని పెట్టి ఏం చేస్తారు, ప్రస్తుత ధరల్లో ఎంత చెప్పండి, స్థిర ధరల్లో ఎంత ఉందో అనేది చెప్పండి. ఏం చెప్పినా జిఎస్డిపి ఎంత ఉందో ఆన్సర్ చేయండి. అదేవిధంగా 2023-24 ప్రకారం తెలంగాణ రాష్ట్రం యొక్క తలసరి ఆదాయం ఎంత? తలసరి ఆదాయం ఏ ధరల ప్రకారం, ప్రస్తుత ధరల ప్రకారం. 2023-24 ప్రకారం తెలంగాణ రాష్ట్రం యొక్క తలసరి ఆదాయం ఎంత, ఏ ధరల ప్రకారం, ప్రస్తుత ధరల ప్రకారం. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే భారతదేశ తలసరి ఆదాయంతో పోల్చితే ఎన్ని రెట్లు ఎక్కువగా ఉంది? భారతదేశం యొక్క తలసరి ఆదాయంతో పోలిస్తే తెలంగాణ రాష్ట్రం యొక్క తలసరి ఆదాయం ఎన్ని రెట్లు ఎక్కువ ఉందో ఆన్సర్ చేయండి. అదేవిధంగా చూస్తే మనకు క్వశ్చన్ నెంబర్ 3, తెలంగాణ రాష్ట్రం యొక్క మొత్తం అప్పు ఎంత? అంటే 2024-25 బడ్జెట్, అదేవిధంగా తెలంగాణ సోషియో ఎకనామిక్ సర్వే 2024 ప్రకారం తెలంగాణ రాష్ట్రం యొక్క మొత్తం అప్పు ఎంత? మొత్తం అప్పు ఎంత?
అదేవిధంగా చూస్తే 2014-15తో పోలిస్తే తెలంగాణ యొక్క 2014-15తో పోలిస్తే 2023-24 నాటికి తెలంగాణ రాష్ట్రం యొక్క తలసరి అప్పు ఎన్ని రెట్లు పెరిగింది? తెలంగాణ రాష్ట్రం యొక్క తలసరి అప్పు ఎన్ని రెట్లు పెరిగింది అనేది మనకు సోషియో ఎకనామిక్ సర్వేలో మెన్షన్ చేయడం జరిగింది కాబట్టి అది ఎన్ని రెట్లు పెరిగిందో ఇది కామెంట్ రూపంలో ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా రాష్ట్రంలో జిఎస్డిపి అదేవిధంగా తలసరి ఆదాయం అత్యధికంగా ఉన్న మొదటి 5 జిల్లాలను గుర్తించండి. అంటే ఏం చెప్పినా తలసరి ఆదాయం అత్యధికంగా ఉన్న మొదటి 5 జిల్లాలు, అదేవిధంగా జిఎస్డిపి అయినా జీడిడిపి ఇక్కడ అంటే గ్రాస్ డిస్ట్రిక్ట్ డొమెస్టిక్ ప్రొడక్ట్ అత్యధికంగా ఉన్న మొదటి 5 జిల్లాలను గుర్తించండి. తలసరి ఆదాయం అదేవిధంగా జీడిడిపి అత్యధికంగా ఉన్న మొదటి 5 జిల్లాలను గుర్తించమన్నారు. నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ క్వశ్చన్ నెంబర్ 5, 2023-24 ప్రకారం జిఎస్డిపి వృద్ధి రేటు అత్యధికంగా నమోదైన మొదటి 3 రాష్ట్రాలు ఏవి? తెలంగాణ అంటే భారతదేశంలో 2023-24 ప్రకారం మనకు అత్యధిక జిఎస్డిపి వృద్ధి రేటు నమోదైన మొదటి 3 రాష్ట్రాలు ఏవి? అంటే ప్రస్తుత ధరల్లో ఏ రాష్ట్రాలు నమోదు చేసినాయి, స్థిర ధరల్లో ఏ రాష్ట్రాలు నమోదు చేసినాయి అనే అంశాన్ని మొత్తం కూడా కామెంట్ రూపంలో చెప్పండి. అది చెప్పాలి, ఇది చెప్పాలి, ప్రస్తుత ధరల్లో చెప్పాలి, స్థిర ధరల్లో కూడా కామెంట్ రూపంలో ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేయాలి. అదేవిధంగా చూస్తే నెక్స్ట్ 2023-24 ప్రకారం తెలంగాణ రాష్ట్రం యొక్క మొత్తం పంటల విస్తీర్ణం మరియు ఉత్పత్తి ఎంత? అంటే 2023-24 సోషియో ఎకనామిక్ సర్వే ప్రకారం తెలంగాణ రాష్ట్రం యొక్క మొత్తం పంటల ఉత్పత్తి, పంటలు ఎంత ఉత్పత్తి చేసినాం, అదేవిధంగా ఎంత విస్తీర్ణంలో సాగు చేయడం జరిగిందనే అంశాన్ని మీరు క్వశ్చన్ ఆన్సర్ రూపంలో చెప్పడానికి ప్రయత్నం చేయండి. అంటే మొత్తం ఎంత ఉత్పత్తి అయింది, అదేవిధంగా ఎంత విస్తీర్ణంలో సాగు చేయడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ చూస్తే 2023-24 ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో వానకాలం మరియు ఏసంగి సీజన్లో అత్యధికంగా సాగు చేస్తున్న 5 ప్రధాన పంటల వరుస క్రమాన్ని గుర్తించు. అంటే ఏం చెప్పినా 2023-24 ప్రకారం మనకు తెలంగాణ రాష్ట్రంలో అంటే వర్షాకాలం సీజన్లో అదేవిధంగా ఏసంగి సీజన్లో మనకు అత్యధికంగా సాగు చేస్తున్న 5 ప్రధాన పంటలు ఇవి. అంటే ఏసంగి సీజన్లో 5 ప్రధాన పంటలు వరుస క్రమం గుర్తించాలి. అదేవిధంగా మనకేంటిది నెక్స్ట్ చూసినట్లయితే వర్షాకాలం సీజన్ సారీ ఏసంగి సీజన్లో కూడా సాగు చేస్తున్న 5 పంటల వరుస క్రమం, వర్షాకాలం అదేవిధంగా ఏసంగి సీజన్లలో సాగు చేస్తున్న 5 పంటల వరుస క్రమాన్ని గుర్తించడానికి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ మనం డిస్కస్ చేసినట్లయితే ఇక్కడ క్వశ్చన్ నెంబర్ 8 చూస్తే భారతదేశ పశు సంపదలో తెలంగాణ పశు సంపద అదేవిధంగా పౌల్ట్రీ వాటా ఎంత? అంటే భారతదేశ పశు సంపదలో తెలంగాణ పశు సంపద వాటా ఎంత ఉన్నది? అదేవిధంగా మరి భారతదేశ పౌల్ట్రీ ఏదైతే మనకు కోళ్ళ ఉత్పత్తి ఉంటుందో, మొత్తం పౌల్ట్రీ ఉత్పత్తి ఉంటుందో, ఆ పౌల్ట్రీ ఉత్పత్తిలో తెలంగాణ రాష్ట్రం యొక్క పశు అంటే పౌల్ట్రీ ఉత్పత్తి వాటా ఎంత ఉన్నదనే అంశాన్ని ఇక్కడ కామెంట్ చేయడానికి ప్రయత్నం చేయండి. Next question number 9. Question number 9 చూస్తే 2023-24 ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో ఉత్పత్తి చేస్తున్న మొదటి 3 ఉద్యానవన పంటలు ఏవి? 2023-24 ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో ఉత్పత్తి చేస్తున్న మొదటి 3 ఉద్యానవన పంటలు ఏవి? మొదటి 3 ఉద్యానవన పంటలు ఏవి? అవి చెప్పండి. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ యొక్క మార్గదర్శకాలను మరి జారీ చేసిన తేదీ ఏది? అంటే ఇది మరి వాస్తవానికి రుణమాఫీ పథకానికి సంబంధించి బడ్జెట్లో నుంచి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా లేటెస్ట్గా మనకు రుణమాఫీ జరిగింది కాబట్టి దానికి సంబంధించి ఒక క్వశ్చన్ ఇస్తున్నా చూడండి. అంటే రుణమాఫీకి సంబంధించి మార్గదర్శకాలను ఏ రోజు జారీ చేసింది అనే అంశాన్ని చెప్పండి. అదేవిధంగా ఇంకోటి ఏంటిదంటే మొత్తం ఎంతమంది రైతులకు లబ్ధి అంటే రుణమాఫీ ద్వారా ఇప్పటి వరకు అంటే మొత్తం ఎంతమంది రైతులకు లబ్ధి చేకూరడం జరిగింది, ఎంతమంది రైతులకు లబ్ధి చేకూరడం జరిగిందనే అంశాన్ని కూడా చెప్పడానికి ప్రయత్నం చేయండి. మొత్తం మీకు 10 క్వశ్చన్లు ఇచ్చిన ఆ 10 క్వశ్చన్లకు సంబంధించిన ఆన్సర్లు అనేటి కామెంట్ రూపంలో చెప్పడానికి ప్రయత్నం చేయండి. అంటే దీనివల్ల మీకు ఉపయోగం ఏంటిదంటే మీరు కొద్దిగా ఆటోమేటిక్గా తెలంగాణ సోషియో ఎకనామిక్ సర్వే మీద ఈ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో ఈ టాపిక్స్ మీద కొద్దిగా పట్టు రావడానికి మీకు అవగాహన ఉంటుందనే ఉద్దేశంతో ఈ యొక్క చిన్న ప్రయత్నాన్ని నేను చేయడం జరుగుతుంది. ఈ ప్రయత్నం అనేది సక్సెస్ అయితే ఎక్కువ మంది రీచ్ అయ్యి ఎక్కువ మంది దీంట్లో భాగంగా పాల్గొనగలిగితే ఇటువంటి క్వశ్చన్స్, ఇటువంటి మరి క్విజులు చాలా చాలా చేయడానికి మనం ప్రయత్నం చేద్దాం. మరి ఏం చేస్తారు, కామెంట్ చేయండి. అదేవిధంగా అంటే కరెక్ట్ సరైన సమాధానాలు చెప్పండి, బహుమతి పొందడానికి ప్రయత్నం చేయండి. Okay, thank you. ఇప్పటికైనా వీడియోకు లైక్ కొట్టండి. వీడియో ఖచ్చితంగా ఇప్పటికైనా వెళ్ళే ముందు లైక్ కొట్టి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. Okay, thank you.